పరిపూర్ణ మెరుకలివియని ఎరుగని బయలందు లేని ఎరుక తనకుదాను అరుదెంచిట గురు శిష్యుల తెరగున మాట్లాడి రెంట్ని తెలసి తాజనును. ఆపై మాట పలికేదేది కనో రమారాలే కానే నెరిగించినట్టి ఈ గురుబోధ పాత్రుల నెరుగాక తెలిసేవు తెలిసి తాజనును. ఆపై మాట పలికేదేది కానో.
జై నిజ గురుభ్యో నమః. జై అమలాంబ సమేత అనుభవానంద రాజయోగీంద్ర ప్రభుస్వాముల వారి దివ్య చరణార విందములకు ద్వాదశి వందనములు సమర్పించుకొనుచు శ్రీమద్భాగవత కృష్ణ ప్రభు దేశికేంద్రుల వారిచే విరచితమైన శక్తిద్వయ నిరాసకంబకు శుద్ధ గుణతత్వ కందార్థ దరువుల ఎందు గురుమంత్ర ప్రతాపం నందు ఈరోజు 17వ కందార్థాన్ని మనం ముచ్చటించుకుంటూ ఉన్నాం. దీనికి మునుపు కందార్థంలో ఎరుక లేనటువంటి స్థితులు అంటే మరపు, సుషుప్తి, మూర్ఛ, మరణము, సమాధి, ఈ స్థితిలో ఉండబడేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారికి అప్పటికి ఎరుక లేదు. కానీ వారు ఇతరమును ఎరగరు, వారిని వారు ఎరగరు. అయితే ఎరగనప్పటికీ మరలా రాకుండా ఉంటారా? మరలా ఆ స్థితిని కోల్పోయి మరలా ఇంకొక స్థితికి వస్తారు. తద్విధానంగానే వారు ఈ మరణము అనేది అయిన పిమ్మట, చెందిన పిమ్మట మరలా పుడుతూనే ఉంటారు. అయితే గురుబోధ కలిగినటువంటి వారు తిరిగి పుట్టరు అని శిష్యునికి దృఢాన్ని తెలియజేసినటువంటి గురుదేవులు ఈ కందార్థంలో నాయనా శిష్య, పరిపూర్ణ మెరుకలివియని ఎరుగని బయలందు లేని ఎరుక తనకు దానరుదించిట గురు శిష్యుల తెరగున మాట్లాడి రెంట్ని దెలసీతాజనును ఆపై మాట పలికేదేదికను శిష్య. ఇది గురు శిష్యుల తెరగున మాట్లాడి ఉన్నదానిని ఉండజూసి తాజనిన మీదట ఇక తదుపరి మాట లేదు శిష్య. ఇక మాట్లాడేటువంటిది ఏదైతే ఉన్నదో తన మాట ఎక్కడైతే శూన్యమైనదో ఇక పలికే పలుకెక్కడున్నది శిష్య.
ఎలా అంటే నాయన, పరిపూర్ణ మెరుక లివియని ఎరుగని బయలంతు అంటే నిర్ణయం చేసేటువంటి లక్షణం లేదు. దేనికి? స్వతసిద్ధమైనటువంటి సార్వకాలాల యందు సమస్తమైన వస్తువుల యందు ఉండబడేటువంటి చెలించనటువంటి పరిపూర్ణమునకు తను పరిపూర్ణము అని కానీ తనలో ఉన్నది ఎరుక అని కానీ ఏనాడైనా ఎరిగేటువంటి లక్షణమే లేదు పరిపూర్ణమునకు. ఎందుకని? అది తన్మాత్ర రహితమైనటువంటిది, ఎప్పుడూ ఏక ప్రకారముగా ఉండబడేటువంటిది, రాకడా పోకడా లేనటువంటిది పరిపూర్ణం. దానికి ఇది పరిపూర్ణమును కానీ తన్ను తాను పరిపూర్ణము అని కానీ దానిలో లేకనే తోపింపబడినటువంటి మూలము లేని గుర్తును కానీ ఎరిగేటువంటి లక్షణం లేదు. కావున అది ఉత్తబట్టవేలు శిష్య, ఏమీ లేనటువంటిది నాయన అది. అయితే దానిలో లేని ఎరుక తనకుదా నరుదించి, దానిలో ఎలా వచ్చింది ఇది ఎరుక? మూలము లేకనే కలలో తోచిన రూపము చందముగా అరుదించినటువంటిదే ఈ ఎరుక. భ్రాంతి శిష్య. తదుపరి ఏమవుతున్నది ఇది? తనను తా ఉన్న దానిలో కన్నట్లయితే తనే మృషయి, ఇక లేదక్కడ ఉండేందుకు ఆస్కారము లేదు. సూర్యుని యొక్క ఆ తేజో కిరణములచే చీకటి ఎలా లేకుండా పోతుందో నిజ గురుదేవుని యొక్క దయతో ఉన్న పరిపూర్ణమును ఉండ చూసినటువంటి వారికి తెలుస్తుంది శిష్య ఇది. అలా ఇది లేకుండా పోతుంది. లేని ఎరుక తనకు తా నరుదించి ఈట గురు శిష్యుల తరగున మాట్లాడి ఇప్పుడు ఎలా బోధిస్తున్నాను నేను? నీవు శిష్యుడుగా నేను గురువుగా బోధిస్తూ ఉన్నాను శిష్య. అయితే ఈ శిష్యుడుగా వినేటువంటి నీవు కానీ బోధించేటువంటి నేను కానీ ఈ లేనెరుకగానే బోధిస్తూ ఉన్నాను, నీవు అలానే వింటూ ఉన్నావు. అయితే మద్గురుదేవులైనటువంటి పరశురామ సీతారామస్వాముల వారి దయతో ఉన్నదానిని ఉండ చూసి నీ కొరకై నేను బోధించవలసి వస్తూ ఉన్నది బోధస్థితి పురుషుని ఓలే. అంతేగాని ఇక్కడ నీకు చూసేందుకు నాకు ఉపాధి ఉన్నది, మేను ఉన్నది, మేనులో నీకు బోధించేటువంటి నేను ఉన్నాను. అయితే ఇక్కడ ఏమై ఉన్నాము? అశరీరిగా బోధిస్తూ ఉన్నాను. అది ఆ గురు శిష్యులకే తెలుసు.
అలా గురు శిష్యుల తెరగున మాట్లాడి రెంటినీ తెలిసి తాజనును రెంటినీ తెలియాలి శిష్య. ఎలా తెలియాలి? ఈ ఎరుక పైన చెప్పాను కదా, పరిపూర్ణ మెరుక లివియని ఎరుగనిది బయలు, పరిపూర్ణము ఎరుక లివియని ఎరిగేటువంటిది ఎరుక. అలా రెంటినీ తెలియాలి. తన్ను తాను తెలుసుకోవాలి, తను దేనిలో లేదో ఆ స్వతసిద్ధమైనటువంటి దానిని కూడా గురుకరుణతో తెలియాలి. అలా తెలిసినట్లయితే తాజనును ఇక లేదక్కడ ఎరుక. చూసేందుకు ఉన్నట్లుగా కనిపిస్తూ ఉన్నను గురుమూర్తి స్వరూపముగా అది మొలకెత్తనటువంటిది, కాలిన నులక వలె ఉంటుంది అది. ఆపై మాట పలికేది దగ్గర ఇక మళ్ళా మాట పలికేందుకే లేదు శిష్య. అక్కడ అరమారా లేక నేనెరిగించినట్టి శిష్య, ఎక్కడ కూడా భేదము లేకుండా, కాస్త కూడా రహస్యం కాకుండా అతి రహస్యమైనటువంటి దానిని నేను ఎరిగించినది ఏదైతే ఉన్నదో ఎరుక మీరినటువంటి దానిని, ఆ గురు మరుగును, గురు గోప్యమును అరమారా లేక నేను ఎరిగించినట్టు ఈ గురుబోధ, ఈ గురుబోధ ఏదైతే ఉన్నదో, ఈ పరిపూర్ణ ప్రబోధ ఏదైతే ఉన్నదో దీనిని నీవు అందుకున్నావు, నేను నీకు అందచేశాను. దాన్ని అందుకున్నటువంటి నీవు కానీ అందచేసినటువంటి నేను కానీ ఇక లేనివారము. అయితే దీనిని నిన్ను ఆశ్రయించినటువంటి వారెవరైతే ఉన్నారో అలాంటి వారికి పాత్రుల నెరుగాక తెలిపేవు. ఈ గురుబోధ పాత్రుల నెరుగాక తెలిపేవు. దీనికి ఎవరైతే అధికారులని మనకు శివరామ దీక్షితుల వారు మనకు ఆనతి ఇచ్చున్నారో అలాంటి వారికి తెలుపు, సుజనులైనటువంటి వారికి తెలుపు. అంతేగాని డాంబికములు పలుకుతూ వేదశాస్త్రములతో మమేకమయ్యేటువంటి వారికి ఇది చెప్పినా వ్యర్థము శిష్య. వాళ్ళు ఎరిగి తెలుపు నాయన. అందుకోగలరు అనేటువంటి వారు నిన్ను ఆశ్రయించినట్లయితే వారిని దరిచేర్చుకుని వారికి ఉన్నది ఉన్నట్లుగా తెలియజేయి శిష్య. వారి ఆసక్తికి తగ్గట్లుగా తెలియజేయి. పరిపూర్ణ బోధను ఆశాంతము వారికి అందించు. ఎరుగక తెలిపేవు తెలసి తాజనును. ఒకవేళ అలా నీవు ఎరగకుండా వారికి తెలిపినట్లయితే దాన్ని తెలుసుకుని వారు మరలా వెళ్ళిపోతారు శిష్య. ఇక ఆపై మాట పలికేదానికి నీ వల్ల కాదు నాయన. వస్తారు, వచ్చి నటిస్తారు, నేను సశిష్యునిగా కాసేపు ఆ నటనలన్నీ చేస్తారు. వారిని ఎరగకుండా చెప్పావనుకో వృధా అవుతుంది శిష్య.
అది ఎందుకు కొరగానటువంటిది అవుతుంది. చవిటి నేలల్లో విత్తినటువంటి విత్తనము రీతి మొలకెత్తదు నాయన. అది ఆ బోధ వారికి అంటదు. ఎందుకని? అంతకు మునుపు మూలము నేను గుర్తెరిగే శరీరము చేసినటువంటి ఈ బోధలు ఏవైతే ఉన్నావో, ఈ మత వాదములు ఏవైతే ఉన్నావో, నన్ను దృఢం చేసేటువంటి సిద్ధాంతములలో మమేకమైనటువంటి వారు వారు. అలాంటి వారు ఎన్ని విధముల గురువు సూచన చేసినప్పటికీ కనుగొనలేరు వారు. అందుకే పాత్రుల నెరుగక తెలిపేవు తెలిసి తాజనును వారు తెలిసినా వృధా శిష్య అని మనకు చక్కగా 177వ కందార్థం ద్వారా తెలియజేశారు కృష్ణప్రభులు వారు. జై గురుదేవా.